అలా క్లమ్జీ క్లమ్జీగా కాదు, వైపు ఎవరు ఉండొద్దు, ఇటువైపు వదిలేయండి, ఈ వైపుగా చూడండి. అలాగా లాస్ట్ లో ఫోటో మీలో చేయిలు గుచ్చుకుంటే చూసుకోండి అమ్మా. గౌరీ పరమేశ్వరి ఒకసారి అలా రాసి అలా వెనక్కి వచ్చేయాలి. చాలు. భక్తితో చేస్తున్నారా? ఏం చేస్తున్నారా? వీడియోలో కనిపిస్తే మళ్ళీ మీరు ఇంటికి
सबसे पसंदीदा ऐप मनी व्यू के साथ अभी ऐप डाउनलोड करें। Angel One app is built for traders.
ముగ్గులు వస్తే లాస్ట్ లో పీటకి అందరూ దండం పెట్టుకుందరు. నేను మీకు పువ్వులు ఇస్తాను, పువ్వులు చల్లి మా చక్క కూర్చొని వేయలేరు. చుట్టూ కూడా నేను చెప్పాను కదా, వేయండి. ఎప్పుడంటే ముందు మీ చేతిలో ఉన్నటువంటి పువ్వులు దండం పెట్టుకుని వేసిన తర్వాత, ఓకేనా? రాజాబాబు అందరూ రావాలి దగ్గరికి, అందరూ వేయాలి. గారు డ్యాన్స్ చేయాలి. పరమేశ్వర్లకే వేసిన వాళ్ళందరూ ఎడమవైపుకి వచ్చేయండి. వేసిన వాళ్ళందరూ అలా వెళ్ళి అందరూ ఎడమవైపు వచ్చేయండి అందరూ కూడా. తర్వాత వెంకటేశ్వర అలా ఎడమవైపు ఉండండి అమ్మ. వేసిన వాళ్ళందరూ ఎడమవైపు, ఎవరు ఎక్కువ వద్దు. దండం పెట్టుకుని వేసి అలా ఎడమవైపు ఉండండి. మళ్ళీ అందరూ ముందుకు వద్దాం. వేసిన వాళ్ళు అలా వెనక్కి వెళ్ళిపోండి అమ్మ, వెనక్కి వెళ్ళండి. పిల్లలు కూడా వచ్చారు, చక్కగా డ్యాన్స్ చేస్తారు పిల్లలందరూ.
వేసిన వాళ్ళందరూ అలా వెనక్కి వెళ్ళండి అమ్మా. ఎవరు వెళ్ళిపోకూడదు, ఇక్కడే ఉండాలి, ఎవరు వెళ్ళకూడదు. ఒకే ఒక పాట వేసిన తర్వాత ఫోటో తీసుకుందాం. జై గౌరీ పరమేశ్వరులకే, గౌరీ పరమేశ్వరులకే, గౌరీ పరమేశ్వరులకే. కూడా 18వ తేదీన అమ్మవారు వస్తున్నారు మన దయాళారు గ్రామానికి. అలాగే 11వ తేదీన పసుపు మంది వచ్చారు, 250 మంది.